ఎన్ని కుయుక్తులు పన్నినా కూటమి విజయాన్ని ఎవరూ ఆపలేరు. పల్లా. 24న నామినేషన్ వేస్తున్నా పల్లా. అధికారంలో ఉండి స్టీల్ ప్లాంట్కు వెన్నుపోటు పొడిచింది జగన్ సర్కారు. పల్లా. ఉక్కు ప్రైవేటీకరణకు సహకరించింది వైసీపీనే. పల్లా శ్రీనివాసరావు. కోడిగుడ్డు రాజకీయాలు గాజువాకలో చెల్లవు. కోన. గాజువాక అభివృద్ధికి పల్లా గెలుపు అవసరం. కెఎన్ఆర్. గాజువాక నియోజకవర్గంలో కూటమి విజయం తథ్యమని అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక పార్టీ కార్యాలయంలో తెదేపా, భాజపా, జనసేన ఉమ్మడి సమావేశం నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాసరావు అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా పల్లా మాట్లాడుతూ తన ప్రచారానికి వస్తున్న ఆదరణ వెనుక మూడు పార్టీల నేతల కృషి ఎంతో ఉందని చెప్పారు. ఈ నెల 24న మధ్యాహ్నం 1 గంటకు తాను గాజువాక అభ్యర్థిగా నామినేషన్ వేస్తున్నట్లు తెలిపారు. కుంచుమాంబ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి పాదాల చెంత నామినేషన్ పత్రాలు ఉంచి ఆ తర్వాత ర్యాలీగా బయలుదేరి వెళ్తున్నట్లు తెలిపారు.
20 రోజులు, 20 రోజులు అంటే ఈ రోజు ఈ యొక్క 6 రోజులు ఉన్నాయి. అంటే 22 అంటే ఇది ఒక 8 రోజులు, అదొక 11 రోజులు. 11 రోజులు అయినప్పటికీ ఒక రోజు రోజు వరకు తీసుకుంటారు కనుక అదొక 12, ఇది ఒక 8 వేసుకోవచ్చు. అంటే సుమారు 20 రోజులు ఉంది. మనం ఆ 60 రోజులు అంటూ కాస్త 20 రోజులకు వచ్చింది కనుక సోదరులారా, ఇదే ఆ ఊపు ఏదైతే ఉందో అది మనం కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. దానికి మీ అందరూ యొక్క సహాయ సహకారం కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తున్నాను. మళ్ళీ రేపు మనం, ఎందుకంటే రేపు మనం జరగబోయేటటువంటి ఆ నామినేషన్ ప్రక్రియను మనం విజయవంతం చేస్తాం. చాలా మంది నామినేషన్ ప్రక్రియను కానీ మనం మంచిగా చేయగలిగితే, మంచిగా మనం నిర్వహించగలిగితే, మంచిగా ర్యాలీలో వెళ్ళగలిగితే అది విజయానికి మొదటి చూపుగా మనం చూడొచ్చు. కానీ దానికి మీరందరూ కూడా మీరు పాల్గొనాలి. అది అందరూ మనతో పాటు మన అభిమానులు, మన నాయకుల్ని ఉన్న ప్రతి ఒక్కరు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కన్నరెడ్డి నరసింహరావు గారికి, అలాగే పెద్దలు స్టేట్ కార్యనిర్వహణ కార్యదర్శి అయినటువంటి పెద్దలు గడసల అప్పారావు గారికి, అలాగే మరో పెద్దలు జనసేన నాయకులు గంధం వెంకట్రావు గారికి, అలాగే జనసేన కార్పొరేటర్ సోదరులు గల్లి గోవిందరెడ్డి గారికి, మా సోదరులు స్టేట్ కోఆర్డినేటర్ మెంబర్, సీనియర్ నాయకులు, కార్పొరేటర్ అయినటువంటి కొండ జగన్ గారికి, అలాగే సీనియర్ నాయకులు, కార్పొరేటర్ సోదరులు మురళి ముత్యాల్ గారికి. మంచిగా చేయగలిగితే, మంచిగా మనం నిర్వహించగలిగితే, మంచిగా ర్యాలీగా వెళ్ళగలిగితే అది విజయానికి మొదటి చూపుగా మనం చూడొచ్చు. కానీ దానికి మీరందరూ కూడా మీరు పాల్గొనాలి. అది అందరూ మనతో పాటు మన అభిమానులు, మన నాయకుల్ని ఉన్న ప్రతి ఒక్కరు కూడా తీసుకురావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు ఒక్కసారి చూడండి సోదరులారా, రేపు అధికారంలో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి రాబోతుంది. దీనిలో మీరు ఎటువంటి సందేహం పడక్కర్లేదు.
ఏదైతే హౌస్ కమిటీ సమస్యలు కానీ, ఏదైనా సరే క్లియర్ చేయాలి, ఏపీఎస్ రైతులు క్లియర్ చేయాలి సరే, ఒక దమ్మున్న నాయకుడు మళ్ళీ పల్లా శ్రీనివాసరావు మళ్ళీ గెలుస్తారు, మంత్రి అవుతారు. ఇవన్నీ క్లియర్ చేసే బాధ్యత కూడా మనం తీసుకుంటాం. సోదరులారా, ఒకే ఒక విషయం, నేను ఇంకెక్కువ మాట్లాడదలుచుకోలేదు. గాజువాక నియోజకవర్గంలో 1,00,000 మంది కాపులు ఉన్నారు. అందులో గత పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా ఇక్కడికి పోటీ చేయడం రావడం జరిగింది.